నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు రచించిన మధుర స్మృతి అనే ఒక చక్కని కథ విందామండి. ఈ కథ యువ దీపావళి ప్రత్యేక సంచికలో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. లావణ్య టేప్ రికార్డర్ పెట్టుకుని పాటలు వింటుంది. ఆమెకు ఘంటసాల పాటలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం ఇప్పుడు కాలక్షేపానికి పనికొస్తుంది. అమ్మగారు భోజనానికి వస్తారా? అయ్యగారికి రాత్రి రిడ్జి హోటల్లో పార్టీ ఉందిట. పని కుర్రాడొచ్చి పిలిచాడు. పార్టీయా అంది ప్రాణం లేనట్టు. ప్రతిరోజు ఏదో ఒక పార్టీ, ఏదో ఫంక్షను. తనను రమ్మంటాడు భర్త. కానీ తన పార్టీలలో ఎమడలేదు. ఆకలి లేదు రంగా, వంటామే నువ్వు భోజనం చేసి పడుకోండి అంది. తన కంట్లో ఊరిన నీరు రంగడి కళ్ళల్లో పడకూడదని ముఖం ఇటు తిప్పుకుని. రంగడు వెళ్ళిపోయాడు. కల కానిది విలువైనది. ఘంటసాల కంఠం నుండి విషాదంలో తేనెలు ఊరుతున్నాయి. నాకు మాత్రం కలగానే మిగిలిపోయింది జీవితం అనుకుని కళ్ళు తుడుచుకుంది. అమ్మాయి ఆకలి లేదన్నావుట? వంటామొచ్చింది. ఆమె భర్త చంద్రశేఖరానికి దూరపు బంధువు, అందరితో చనువుగా ఉంటుంది. అవునండి అంది ఏమనాలో తెలియక. చూడమ్మా, చంద్రంబాబు మొదటి నుండి అంతే. తన వ్యాపారంపై ఉన్న శ్రద్ధ ఇంటి మీద ఉండదు. కోమలమ్మ బ్రతికుండగా ఎంత గొడవ పడేదో. అతని ధోరణి అతనిది. లేచి భోజనం చెయ్యమ్మా అంది చనువుగా. పద. టేప్ రికార్డర్ ఆఫ్ చేసి వెళ్ళింది. వంటావిడ వడ్డిస్తే రెండు ముద్దలు తిని లేచింది. మళ్ళీ తన గదిలోకి రాగానే కడుపులో ఏదో భయం, ఒంటరితనం భయంకరంగా అనిపించింది. ఈ ఇల్లు ఒక భూత గృహంలా, ఆ ఇంట్లోని వస్తువులన్నీ పిశాచాల్లా కనిపించాయి. తనే నిశ్శబ్దం భరించలేదు. తని ఒంటరితనం అనుభవించలేదు. స్వయంకృతం ఎవరేం చేస్తారు? స్వర్గధామం లాంటి సంసారాన్ని వదులుకుని ఎండమాముల వెంట పరిగెత్తింది. ఆ రోజులు ఆ రోజు మరపురాని మధుర కావ్యంగా, దివ్య స్మృతిలా, కవితావేశంలో రూపొందిన కృతిలా మిగిలిపోయింది. అప్పుడు తనకు పదహారేళ్లుండేవేమో. గోపాలరావుతో వివాహం జరిగింది. అతనెవరో కాదు, తన తండ్రి పెత్తల్లి మనవడు. నాలుగు ఎకరాల వరి పొలం, ముప్పై ఎకరాల మెట్ట పొలం ఉందిట. తమ ఇంటికి దగ్గరలోనే డాబా ఇల్లుంది. తల్లి తండ్రి పోయారుట. ఇద్దరు తమ్ముళ్ళున్నారు. మొదటిసారిగా అతను దగ్గరకు తీసుకుని నుదురు చుంబించాడు.
లావణ్య అంటే చాలా పెద్దగా ఉంది, నేను మాత్రం వీణ అంటాను సరేనా అన్నాడు. తను సిగ్గుగా తల వంచుకుంది. ఏయ్, నేనంత వికారంగా ఉన్నానా, నా వైపు చూడవు అన్నాడు గడ్డం పట్టి పైకెత్తుతూ. తలెత్తి చురుగ్గా చూడబోయింది. అతను పకపకా నవ్వి తన ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. వీణ, ఈ ఇంటి బాధ్యత నా బాధ్యత, నీ చిన్నారి వయసుకు బరువైనవే, అయినా తప్పదు అన్నాడు. తను జవాబు చెప్పలేక అతని హృదయంలో తలదాచుకుంది. ఆ రాత్రంతా స్వీట్ నథింగ్స్తో కాలం గడిచింది. తెల్లవారి బారెడు పొద్దెక్కాక ఉలిక్కిపడి ఇద్దరూ లేచి బయటకు వచ్చారు. అక్కడ దృశ్యం చూసి లావణ్య నవ్వు ఆపుకోలేకపోయింది. ఇద్దరు మరుదులు వేణు మాధు లుంగీ పంచులు ఎగ్గట్టి ఒకరు పూరీలు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తున్నారు. వంటిల్లు పిండి చల్లినట్లుంది. అరెరే వదిన చెప్పినవితే నీ నవ్వుల్ని పువ్వులు ఏరుకునేవాణ్ణి వేణు వెక్కిరించాడు. అరే వదిన నవ్విందా, నేనేం పగలేమిటా వెన్నెళ్ళు కురుస్తున్నాయనుకున్నాను మధు నవ్వాడు. చాలండి కవిత్వం, నన్ను లేపొద్దా అంది దొడ్లోకి వెళ్తూ. ముగ్గురు అన్నదమ్ముల ఆరాధన ఆప్యాయతలో సర్వం మర్చిపోయింది తను. వేణు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, మధు ఇంటర్ చదువుతున్నాడు. మా అందరిలో గోపి అన్నయ్య క్లెవర్, నాన్నగారు పోవటంతో చదువు ఆపేశాడు అనేవారు మరుదులు. కాలేజీలు తీశాక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. తాను గోపి మిగిలారు. గోపి బయట ఎంత గంభీరుడో ఇంట్లో అంత అల్లరి. సాయంత్రం వచ్చేటప్పుడు బావికట్ట చెట్టు నుండి పూలు తెచ్చేవాడు. అవన్నీ ఆడపిల్లలా చకచక అల్లి తన తలలో పెట్టేవాడు. భోజనం చేస్తుంటేనూ అదే అల్లరి. నీ కంచంలో మొక్కలు బాగా వేగాయని, నీ పెరుగులో ఎక్కువ మేగడ ఉందని కంచానికి కలయబడేవాడు. ఒక్కరోజు పుట్టింట్లో ఉంటే పదిసార్లు కబురు చేసేవాడు. అమ్మా నాన్న ముసిముసిగా నవ్వుకున్నారు. కలలాంటి జీవితం గడుపుతూ ఉండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది. లావణ్య అన్న రామ్మోహన్ పట్నంలో చదువుతున్నాడు. మధ్యలోనే వచ్చాడు. తన క్లాస్మేట్ను ప్రేమించాడట, పెళ్లి చేసుకుంటానని. తల్లిదండ్రులు ఓ నిట్టూర్పు వదిలి వివాహానికి అంగీకరించారు. వివాహం క్లుప్తంగా ముగిసింది. అందరూ ఊరు వెళ్తూ ఉంటే సాయంత్రం రిసెప్షన్ ఉన్నా ఉండమనలేదు అన్నగారు. అతని అత్తగారి బంధువులంతా నాగరికులని అతని అభిప్రాయం. మరీ దిక్కులేనట్లు ఒక్కడు ఎలా ఉంటాడు, లావణ్య ఉంటుంది అంది తల్లి. గోపి అయిష్టంగా తనను అన్నతో పాటు వదిలాడు. వీణ, రేపుదయం బస్సులో రాకపోతే ఊరుకోను బెదిరించి చుట్టూ ఎవరూ లేరని గ్రహించాక బొగ్గపై గాఢంగా చుంబించి వదిలాడు. రామ్మోహన్ అత్తగారింట్లో అడుగుపెట్టిన లావణ్య మతిపోయింది. ఎటు చూసినా గాజు కిటికీలు, అద్దాల బీరువాలు, మెత్తన తివాచీలు, సిల్కు పరదాలు, దేవేంద్ర భవనంలా ఉంది. తను పుట్టి బుద్ధెరిగాక సినిమాల్లో తప్ప నిజ జీవితంలో అంత పెద్ద ఇల్లు చూడలేదు.
లావణ్య, ఏమిటి జిడ్డు మొహం ఇలారా? వదిన పిలిస్తే పైకి వెళ్ళింది. ఆమె గదిలోకి అడుగుపెట్టి ఆశ్చర్యంగా తనను తాను నమ్మనట్లు కలగంటున్నట్లుగా నిలబడిపోయింది. ఇదిగో లావణ్య, సాయంత్రం ఈ బనారస్ చీర కట్టుకుందువు గాని ఇప్పుడు ఈ పువ్వులు కుట్టిన నైలక్స్ చీర కట్టుకో. మా బంధువులంతా వస్తారు. ఎవరన్నా మీ ఆయన ఏం చేస్తారంటే వ్యవసాయం అనకు, ల్యాండ్ లార్డ్ అని చెప్పు అని సలహా ఇచ్చారు అన్నా వదిన. అరగంట తర్వాత తన రూపం అద్దంలో చూసుకున్న లావణ్య మతిపోయింది. ఏ సినిమా హీరోయిన్ తనంత అందంగా లేదన్న నమ్మకం కలిగింది. నేవీ బ్లూ నైలక్స్పై చిన్న చిన్న గులాబీలు కుట్టిన చీరలో తను ఎంతో అందంగా కనిపించింది. వదులుగా అల్లిన జడ, మెడలో ముత్యాల దండ, ముత్యాల జోకాలు ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేశాయి. రామ్మోహన్ భార్య రాణి అందంగా లేకపోయినా అలంకారం చేసుకుంటుంది, అందంగానే కనిపిస్తుంది. రాణి బంధువుల్ని చూసి కళ్ళు తేలేసింది. ఆ చీరలు, ఆ నగలు, ఆ హంగులు తను మరొక జన్మ తపస్సు చేసినా పొందలేదేమో. రాణి మాత్రం లావణ్యను గౌరవంగానే చూసింది. తన ఆడబిడ్డ అంటూ అందరికీ పరిచయం చేసింది. రాణికి లావణ్య అందగత్తె అని వెర్రి అభిమానం. అక్కడే చంద్రశేఖర్తో పరిచయమైంది. అతను రాణికి దూరపు బంధువు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అట. అతనొచ్చిన పసుపు రంగు టొయోటో కారును చూసి మతిపోయింది లావణ్యకు. అతనికి భార్య పోయిందిట, ఒంటరి వాడట. వారం రోజులకు మనిషి వస్తేనే గాని తన ఇల్లు గోపి గుర్తుకు రాలేదు లావణ్యకి. స్వర్గం వదిలి రాబుద్ది కాలేదు, కానీ తప్పదు. రాణి తనవి నాలుగు చీరలు ఇచ్చింది. వీలున్నప్పుడల్లా రమ్మని చెప్పింది. ఊరొచ్చిన లావణ్యకు వెలిసిపోయిన గోడలు కలిసిపోయిన రంగుతో తలుపులు దర్శనమిచ్చాయి. ఒక్కసారిగా స్వర్గం నుండి నరకంలోకి పడ్డట్టు అనిపించింది. మలయమారుతం వీచే చోటు నుండి మంటల్లోకి తోసినట్లు అనిపించింది. ఆ క్షణంలో నవ్వుతున్న గోపాల్ను చూస్తే తన జీవితం నరకం చేసిన నరరూప రాక్షసుళ్లా అనిపించాడు. వీణా, నేను చెప్పిందేమిటి? గడ్డం పట్టి ముఖం పైకెత్తుతూ అడిగాడు. విసురుగా జవాబివ్వబోయింది, కానీ గొంతు పెకిలి రాలేదు. వాళ్ళంతా బలవంతం చేస్తే నేనేం చెయ్యాలి అంది బేలగా. నాకైతే ఇంటికి రాబుద్ది కాలేదు. వచ్చినా నువ్వు లేవని మర్చిపోయి వంటింట్లో వెతుక్కున్నాను. ఎంత పిచ్చివాణ్ణో చూడు అంటూ ఆమె నడుం పట్టి లేపి చెక్కిళ్ళు చుంబించాడు. చిచ్చి, ఇదేంటి ఈ రంగు కడిగయి అన్నాడు తను వేసుకున్న లిప్స్టిక్ చూసి. భర్త మీద విపరీతమైన కోపం వచ్చింది. ఏ పని చెయ్యాలని లేదు. మాటి మాటికి రాణి వైభవమే గుర్తుకొస్తోంది. ఆమె ఎంత అదృష్టవంతురాలు, కూర్చున్న దగ్గరకే నిమిషాలపైన అన్నీ వస్తాయి. అన్నం వండుతున్నావా వీణా? వెంటనే అమాంతంగా ఆమెను లేపి దూరం దింపాడు. ఇదేమిటి పని చేసుకోనీకుండా? చిరాగ్గా చూసింది. ఈ నైలక్స్ చీరలతో వంటింట్లో పని చేయొద్దు వీణా, హెచ్చరించాడు గోపి. కొనిపెట్టలేని ముఖం అంతకంటే ఏమంటాడు? ఆమెకు ఆ ఊరిలో ఉండాలని లేదు. ఈసారి మరుదులు సెలవులకొస్తే ముభావంగా ఉండిపోయింది. వాళ్ళు కూడా అన్నకు సాయం పొలం వైపు వెళ్లారు. మెల్లగా పట్నం మెరుగులు జిలుగులు పాతబడుతూ ఉండగా శ్రావణ మాసంలో మరొక మెరుపు మెరిసింది.
ఆ ఊళ్ళో పుట్టింట్లో తను నోము నోచుకుంటాను రమ్మని పిలవటానికి వచ్చింది రాణి. ఒక్క లావణ్య కాదు, ఆ చుట్టుపక్కల అందరూ ఆమె కట్టిన చీరలా నగలా అంచనా వేశారు. ఆమె లావణ్యను తప్పక రమ్మని మరీ మరీ వెళ్ళింది. గోపి, అమ్మాయి నేను వెళ్ళొస్తావు నాయనా అంది తల్లి. మీరు వెళ్ళిరండి, వీణ కూడా ఎందుకు అన్నాడు గోపి. రాణి మరీ మరీ చెప్పింది అందామె. గోపికి రాణి నోము పేరుతో లావణ్యకు కొన్న బట్టలకు రెండు వేలు దాకా వదిలాయి. లావణ్య నోములకొచ్చి పది రోజులైంది. ఈ పది రోజులు పది క్షణాల్లో గడిచాయి. మన రామ్మోహన్ను అందం చూసి రాణి వరించినట్లు లావణ్యను కూడా ఎవరైనా చేసుకునేవారు. తొందరపడి పెళ్లి చేశాము. అల్లుడికి తమ్ముళ్ళ చదువు తప్ప అమ్మాయి విషయమే పట్టదు అన్న తల్లి మాటలు లావణ్య మనసును చెదరగొట్టాయి. నిజమే, తన అందం అలాంటిది. రాణి లాంటి లక్షాధికారుల అమ్మాయి తనను సమంగా గౌరవిస్తుందంటే తన అందమే కారణం. లావణ్య బుర్రలో ఈ విషయం దూరి ఆమె మానసిక బలాన్ని తొలిచివేసింది. పట్నం నుండి తిరిగొచ్చిన లావణ్య చీటికి మాటికి భర్తను విసుక్కుని మరుదులకు దోచిపెడుతున్నాడని నిందించటము నిష్ఠూరాలట్టము మొదలుపెట్టింది. చీటికి మాటికి అనారోగ్యం పేరుతో హైదరాబాద్ రావటం మొదలుపెట్టింది. ఆమెకు చంద్రశేఖరాన్ని చూస్తే మతిపోతుంది. కొన్నాళ్లు సాంప్రదాయాల మధ్య, ప్రగతిశీలత మధ్య మానసిక యుద్ధం జరిగింది. ఒకనాడు చంద్రశేఖరం అభిప్రాయం తెలుసుకుందామని తన మనసు బయటపెట్టింది. చంద్రశేఖరం గారు, స్త్రీకి ఈ సాంప్రదాయం అనే సంకెళ్ల నుండి విముక్తి లేదా అంది. కాలం మారిపోయింది లావణ్య. తనకు నచ్చని చోట ఆత్మను చంపుకుని ఉండమని ఎవ్వరూ అనరు. విలువలు మారిపోయాయి అన్నాడు టేప్ రికార్డర్ ఆన్ చేసి పాటలు వింటూ. ఆమెకు అతని హృదయం అర్థమైంది. ఆ సాయంత్రమే ఊరికొచ్చేసింది. ఆ సాయంత్రం గోపి కోపంగా అడిగాడు, వీణ, ఈ రెండు నెలల్లో నెలపైనే పట్నంలో ఉన్నావు. నీ మూలంగా నా పనులు నాశనం అవుతున్నాయి. అంటే మీరనేది? ఇకపై ఇక్కడున్న డాక్టర్ దగ్గరే మందు తీసుకో. నువ్వు పట్నం వెళ్తే నేను ఒక్క పైసా ఇవ్వను అన్నాడు ఖచ్చితంగా. అవును, నాకెందుకు ఇస్తారు? ఇద్దరు తమ్ములున్నారుగా రాహుకేతుల్లా. మాట మాట పెరిగింది. ఇద్దరూ పోట్లాడుకుని ఈ విషయం లావణ్య తల్లిదండ్రుల దృష్టికి వెళ్ళింది. అతను అన్నది నిజమేనమ్మా, మన ఊళ్ళో డాక్టర్ లేడా? చీటికి మాటికి హైదరాబాద్ వెళ్తే ఏం బాగుంటుంది? తండ్రి మందలించాడు. తల్లి కయ్యమని లేచింది. ఏమిటండి పిచ్చి మాటలు, దాన్ని చంపుతారా ఏం? బుద్ధిమంతుడని ఇచ్చి దాని గొంతు కోసం ఏదైనా అయితే? తల్లి మాటలు లావణ్యను మరింత అగాధంలోకి తోశాయి. జబ్బు పేరుతో చంద్రశేఖరానికి దగ్గరైంది. గోపి బెడద ఎలా వదిలించుకోవాలో అర్థం కాని స్థితి. విషయం తెగేదాకా వచ్చేసరికి గోపియే సిటీకొచ్చి విడాకులిస్తానన్నాడు. లావణ్య చంద్రశేఖరాల ప్రేమ కథ తెలిసింది అతనికి.
మీరు మీరు నాతో ఒక్క మాట అంటే నా తమ్ముడు వచ్చి చెప్పే పరిస్థితి తప్పేది అన్నాడు గోపి వెళ్ళిపోతూ. లాయర్ ముందు ఇద్దరూ ఇష్టపూర్వకంగా విడిపోతున్నట్లు రాసుకుని సంతకాలు తీసుకున్నారు. వారం తిరగకుండానే తిరుపతిలో చంద్రశేఖరంతో వివాహం జరిగింది తనకు. తండ్రి తప్ప అందరూ ఆనందించారు. నెల రోజులు హనీమూన్ పేరుతో హాయిగా దేశం తిరిగి వచ్చారు. చంద్రశేఖరం జీవితం ఆమెకు చాలా విచిత్రంగా తోచింది. అతనికి స్త్రీలతో స్నేహం, అది దాచిపెట్టాలని చూడడు. డబ్బున్న వాళ్లకున్న అలవాట్లలో అదొకటి అంటాడు. అతను తాగుతాడు, రేసులకు వెళ్తాడు, క్లబ్బులకు వెళ్తాడు. అతని దృష్టిలో భార్య అంటే ఇంట్లో ఉన్న ఖరీదైన వస్తువుల్లో ఒకటి. ఆమె ఇష్టాయిష్టాలతో అనుభూతులతో పని లేదు. లావణ్యకు ఏడ్చే అధికారం కూడా లేదు. ఏం తక్కువైందని ఏడుస్తుంది? లోకం దృష్టిలో ఆమె అదృష్టవంతురాలు. పుట్టింటికి వెళ్ళలేదు, వెళ్తే తండ్రి చూపులు భరించలేదు. గోపాల్ ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాడట. గండిపేట అవతల ఓ పల్లెటూరులో డైరీ పెట్టుకున్నాడట. ఆమె జీవితంలో మిగిలిన సజీవమైన క్షణాలేమైనా ఉన్నాయనుకుంటే అవి గోపితో గడిపిన జీవితమే. ఆ ఆరాధన, ఆ అల్లరి, అలక అసలు ఎలా మర్చిపోయింది? రంగుల ప్రపంచంలో ఉన్నా ఆమెకు ఏ అనుభూతులు లేవు. చంద్రశేఖరం తాగినప్పుడు, వేరే స్త్రీ దొరకనప్పుడు అవసరానికి వస్తాడు అంతే. ఏమైనా మాట్లాడదామన్నా అసలు అతనికి వీలవదు. రాత్రిపూట తాగుంటాడు. ఆ సమయంలో ఎవరేం చెప్పినా వినడు. తీపికి ఆశతో బెల్లంపై వాలి అతుక్కుపోయింది ఈగ. అది తనకు మరణమని తెలియదు. అలాగే ఉంది లావణ్య మనస్థితి. ఆ ఇంట్లో తనకు తోడు మరొక ప్రాణుంటే బావుండును అనుకుంది. కానీ చంద్రశేఖరానికి చాలా చిన్న వయసులో ఉన్న దురలవాట్ల వలన అతనికి సుఖరోగాలు అంటుకున్నాయి. అతనికి పిల్లలు కలగరు అని చెప్పారు. అది విన్న లావణ్య నిలువున కృంగిపోయింది. ఆమెకు దాదాపు పిచ్చి పట్టినట్లయింది. గోపిని చూడాలన్న కోరిక ఆమెలో బలంగా నాటుకుపోయింది. కానీ ఎలా వెళ్తుంది? ఆ రోజు పత్రిక చదువుతూ ఉండగా చంద్రశేఖరం గుమస్తా వచ్చాడు. ఏమిటి రామనాథం గారు? ఏం లేదమ్మా, రేపు మా అమ్మాయి పెళ్ళి, అయ్యగారు ఎలానూ రారు, మీరొచ్చి ఆశీర్వదిస్తే సంతోషిస్తాను అన్నాడు. అలాగే అలాగే వస్తానండి అంది. ఆమెకు ఆ పంజరంలో నుండి బయటపడి రెండు నిమిషాలు స్వేచ్ఛగా గాలి పీల్చుకోవాలనుంది. చంద్రశేఖరానికి పెళ్ళిళ్ళు, పేరంటాలు, సినిమాలు, షికార్లు అంటే పరమ ఎలర్జీ. కావాలంటే నువ్వెళ్ళు అంటాడు. తను ఒంటరిగా ఎలా వెళ్తుంది? కొన్నిసార్లు రాణి రామ్మోహన్లతో వెళ్తుంది. ఎప్పుడైనా తల్లి ఊరు నుండి వస్తే ఆమెతో వెళ్తుంది. వీళ్ళంతా కొత్త వాళ్ళు, తన గతం తెలియని వాళ్ళు. వాళ్ళ యజమాని భార్యలని బాగా గౌరవిస్తారని తెలుసు. వివాహ స్థలం కాచిగూడ హనుమాన్ల గుడి అని రాసింది. పెళ్లి కూతురికో పట్టుచీర జాకెట్టు తీసుకుంది. ఆరెంజ్ కలర్లో ఉన్న పట్టుచీర కట్టుకుంది. ఆమెకు చాలా ఉత్సాహంగా ఉంది. ఇన్నాళ్ల ప్రవాస జీవితం వదిలిపోతుంది. ఓ నాలుగు గంటలైనా హాయిగా గడిపొస్తుంది.
కారు ఆగగానే రామనాథం ఎదురొచ్చాడు. అమ్మా వచ్చారా తల్లి? ఆనందంగా చిన్న కుర్రాడిలా సంబరపడ్డాడు. ఒకవైపు ఇరవై మంది స్త్రీలు కూర్చున్నారు, మరొక వైపు యాభై మంది పురుషులు కూర్చున్నారు. అందరిలో తనకు కుర్చీ వేస్తారని వచ్చాడు రామనాథం. వద్దండి, ఇక్కడ కూర్చుంటాను అంటూ నేలపైన పరిచిన జంపకాన మీద కూర్చుంది. రామనాథం సంబరంగా అందరికీ చూపించాడు ఆమెను. నిండుకుండ తొణకదు, చూడండి మా చంద్రశేఖరం గారి భార్య ఎలా కూర్చుందో అంటున్నాడు. పసుపు పూస్తానమ్మా. ఒక అమ్మాయి పసుపు గిన్నెతో వచ్చింది. నువ్వు సతాయించిపోయినక్కర్లేదు, అమ్మగారి చీర పాడుతుంది రామనాథం భార్య కసురుకుంది. కాఫీ తీసుకోండి. రామనాథం చిన్న కూతురు కాఫీ గ్లాస్ తెచ్చిచ్చింది. కాఫీ నోటి దగ్గర పెట్టుకుంది. పెళ్లి ప్రమాణాలు వినిపించాయి. ఉలిక్కి పడింది. రేపు వాళ్ళు విడిపోతూ ఉంటే ఈ కూర్చున్న జనాభాలో ఎవ్వరూ అడ్డురారు అనుకుంది. అందరూ అక్షింతలు చల్లారు. ఇక అక్కడ ఉండాలనిపించలేదు. తను అక్షింతలు తీసుకుని లేచింది లావణ్య. ఈ చీర అక్కకివ్వమ్మా, పెళ్లి కూతురు చెల్లెలకివ్వబోయింది చీర. మీరే ఇవ్వండమ్మా, మా సీత సంతోషిస్తుంది అన్నాడు రామనాథం. లావణ్య పందిరి దగ్గరకు వెళ్ళి అక్షింతలు చల్లబోయింది. అప్పుడే పెళ్లి కొడుకు ఇటు తిరిగాడు. అంతే, ఆమె చెయ్యి ఆగిపోయింది. ఆమె చేతిలోని పెట్టె జారిపోయింది. వెనక నుండి రామనాథం చిన్న కూతురు పట్టుకోకపోతే పడిపోయేది. ఏమైంది అమ్మగారు? పక్కన వాళ్ళు అడుగుతున్నారు. తల తల తిరుగుతుంది, నేను వెళ్తాను అంది గిరుక్కున వెనక్కు తిరిగి. వద్దని ఎంత వారిస్తున్నా వినకుండా రామనాథం వెంబడొచ్చాడు. ఆమె మనసు పరిపరి విధాలుగా పోతుంది. పెళ్లి కొడుకు మీకు బంధువా అడిగింది. కాదమ్మా, మా తమ్ముడు. అతను పౌల్ట్రీ డైరీ పెట్టాడు. ద్వితీయ వివాహమైన అబ్బాయి చాలా మంచివాడని. ఇద్దరు తమ్ముళ్ళు చదువులై ఉద్యోగాల్లో ఉన్నారంట. బాదరబందీ లేదంటే ఇచ్చాను. అసలు ఆయన పెళ్ళే వద్దంటే తమ్ముళ్ళిద్దరూ పట్టుపట్టు చేశారట. అన్న వివాహం కానిదే తాము చేసుకోమన్నారట. రామనాథం చెప్పేవేవీ వినిపించడం లేదు. మరపురాని మధుర స్మృతులు ఆమెను చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆమె గదిలోకి వెళ్ళాక అతను వెళ్ళిపోయాడు. అదే సమయాన అక్కడ నూతన దంపతులకు వడ్డించారు. సీత, ఆవిడెవరు? వరుడు అడిగాడు. ఎవరు? సిగ్గుపడింది సీత, అందరూ తమనే చూస్తున్నారని. పందిరి దగ్గర పడిపోబోయింది చూడు ఆమె. మా నాన్నగారు రిటైర్ అయ్యాక చంద్రశేఖరం గారని కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు, వారి భార్య చెప్పింది సీత. అబ్బో, అప్పుడే గుసగుసలు ప్రారంభించేశారా? అందరూ ఎగతాళి చేశారు. వేణు మధు అన్న దగ్గరకు వచ్చారు. వాళ్ల మొహం చూసి వాళ్ళెందుకు వచ్చారో అర్థమైంది. నేను చూశాను, మీరు వెళ్ళి అందరినీ చూసుకోండి అన్నాడు పెళ్లికొడుకు. వాళ్ళు వెళ్ళిపోయారు. నెల రోజుల తర్వాత సీత పువ్వులు తలలో తురుముకుంటూ గదిలోకి వచ్చింది. ఏమండి, నేను చెప్పాను గుర్తుందా? మా నాన్నగారి బాసు చంద్రశేఖరం అని. ఆయన భార్య లావణ్యకు మతిపోయిందిట.
ఏంటి సీత? అవునండి, ఎప్పుడు మల్లె పందిరి కింద బావిగట్టు మీద కూర్చుని తనలో తాను గొణుక్కుంటూ ఉంటుందట. అతను బాధగా నిట్టూర్చాడు. తమ వివాహమైన కొత్తలో సరసాలకు స్థలాలవి. భర్త అలసిపోయాడేమో, అనవసరపు విషయాలు చెప్పాననుకుని కళ్ళు మూసుకుంది సీత లైట్ ఆపేసి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.